హలో అండి అందరికీ. ఈరోజు పర్ఫెక్ట్ లంచ్ బాక్స్ రెసిపీ అండి, Tomato rice. చాలా చాలా టేస్టీగా, పొడి పొడిగా, pulav టేస్ట్తో చాలా చాలా బాగుంటుందండి. ఇది మా అమ్మ స్టైల్లో. అక్కడక్కడ టొమాటో పీసెస్ కూడా తగలవండి. కొంతమంది టొమాటో పీసెస్ తగిలితే తీసేసి వేరేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా ఇలా చేసి పెట్టండి, చాలా బాగా నచ్చుతుంది. ఫస్ట్ అయితే మసాలా దినుసులు, క్యాష్యూస్, ఆనియన్స్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి.
నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు.
ఒక స్పూన్ చాలు కదా?
చాలు, ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేస్తే టమాటా ఫ్లేవరు ఉండదు, మసాలా ఫ్లేవరే ఉంటుంది. దీంట్లో ఎక్కువ వేయకూడదు. నెక్స్ట్ ఒక స్పూన్ గరం మసాలా. ఏదైనా దీనికి ఎక్కువ వేయకూడదు, లైట్గానే ఉండాలి. పసుపు, దానికి సరిపడా ఉప్పు. నెక్స్ట్ గ్రీన్ పీస్ అన్నమాట, ఇది
మీల్ మేకర్సా?
మీల్ మేకర్స్.
ఇది కూడా ఆప్షనలే.
ఇవి వేడి నీళ్ళల్లో ఒక్క బాయిల్ రానిచ్చి పిండేసుకొని వేసుకోవాలి. స్మెల్ మంచి స్మెల్ వస్తుంది కదా.
అదేలే.
ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకోవాలి.
టమోటా వాటర్ బదులు టమోటా వేసుకోవాలి అంతేనా? One is to two రేషియోలో.
Tomato puree మామూలుగా వన్ is to two వేసుకోవాలి టమాటో రైస్కి. ఇప్పుడు రెండున్నర పోస్తే చాలు, అంటే ఒక హాఫ్ గ్లాస్ తగ్గించుకోవాలి.
అదేలే, కొంచెం పొడి పొడిగా వస్తుంది కాబట్టి.
పొడిగా పొడిగా ఉంటే బాగుంటుంది టేస్ట్. ఇది ఎంత అయితే అంత పోసుకొని మిగతాయి వాటర్ పోసుకోవచ్చు.
ఓకే.
పోసాను కదా, ఒకటిన్నర, ఆ మిగతా ఒకటి వాటర్ పోసుకోవచ్చు.
ఇది ఒకటిన్నర. ఓకే.
ఇప్పుడు మనం రెండున్నర పోసినట్టు. తెల్లినాయి కదా, తెల్లుతున్న తర్వాత మనం కడిగి నీళ్ళలో పోసి పెట్టుకున్న ఓన్లీ రైస్ వేసుకోవాలి.
ఓకే.
ఇంక వాటర్ ఉండకూడదు, వాటర్ ఉంటే మళ్ళీ మెత్తగా అయిపోద్ది.
తర్వాత కుక్కర్ మూత పెట్టేసి నాలుగు విజిల్స్ వస్తే చాలండి. ఎమ్మి ఎమ్మిగా ఉండే variety rice అయితే రెడీ అయిపోయింది. ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.